దేవుని స్తోత్రములు. అందరూ బాగున్నారండి? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మన జీవితాల్లో అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని ఎంతగానో కాపాడుచున్న దేవునికి కృతజ్ఞులము. నిజంగా ఆయన ప్రేమకు అంతము లేదు. అనుదినము కూడా మనల్ని ఎంతగానో ఆదరిస్తూ ప్రతి విషయంలో మనకు తోడుగా ఉండి సహాయం చేయుచున్న దేవాతి దేవుడు, ఆయనకి ఎంతో కృతజ్ఞులం. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుడు అనగా ప్రతి ఒక్కరి జీవితాల్ని సహాయం చేస్తూ ఆదరించే దేవుడు, ప్రతి ఒక్కరికి కూడా తోడై ఉండే దేవుడు. ఎవరిని ఆయన ఆదరిస్తారంటే పడిపోయిన వారిని. ఏ పరిస్థితుల్లో నీవు కృంగి ఉన్నా, ఏ సమస్యల చేత నీవు బాధపడుతున్నా, నిన్ను ఆయన ఎంతగానో పట్టించుకుని ఆయన దృష్టిని మీద పెట్టి ఒకని తల్లి వానిని ఆదరించినట్లు మరి ఆదరించేటువంటి గొప్ప దేవుడు. ఈ దినము నీవు ఆదరింపబడతావు. ఈ దినము నీవు మరి లేవనెత్తబడతావు, ఉద్ధరింపబడతావు. దేవుడు నీ జీవితంలో వింత కార్యములు చేయునుగాక. దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. దేవుడు నీకున్న సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. యెహోవా పడిపోయిన వారందరినీ కూడా ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. అద్భుతనేడు. నీవు ఒకవేళ వ్యాధితో బాధతో కృంగిపోయి ఉంటే, నా పరిస్థితి ఇంకా ఎంత మాత్రము కూడా ఈ శోధన నుంచి విడుదలయ్యే అవకాశం లేదు, నేనేమైపోతానో ఏంటో, నా పరిస్థితి ఏమవుతుందని ఒకవేళ నీవు కృంగిపోయి ఉన్నావేమో, నీ దేవుడు నీ కుడి చేయి పట్టుకుని నిన్ను లేవనెత్తువాడు. దేవుడంటే సామాన్యుడు కాదు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. తన వారి మీద ఆయన చూపే ప్రేమకు అంతము లేదు. నిన్ను ఉద్ధరించాలని, నిన్ను అన్ని విషయాల్లో హెచ్చించాలని ఎదురు చూసే దేవుడు. దేవునిని ప్రేమిస్తున్నావా ప్రియ సహోదరి సహోదర? నీవు ఏ సమస్యల్లో ఉన్నా నీ మనసును ఒక్కసారి ధైర్యంగా ప్రభు వైపు ఎత్తుకో. ఆయన నీకున్నటువంటి ప్రతి విధమైన శోధన కీడు తప్పించి నిన్ను ఆదరిస్తారు. ఏ విషయంలో కూడా అధైర్యపడిపోయేటువంటి పని లేదు. జీవము గల దేవుడు నీ విషయంలో లక్ష్యముంచే దేవుడు, భయపడే పని లేదు. అందరూ క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వు చాలా అంటే చాలా గొప్ప దేవుడు. అవును ప్రభువా, మరి నీవు పడిపోయిన వారందరినీ కూడా లేవనెత్తే దేవుడవు, కృంగిపోయిన వారిని ఉద్ధరించి నీవు కృప చూపే దేవుడవు. కృంగిన వారిని లేవనెత్తి పడిపోయిన వారిని ఉద్ధరించి నీ ఉన్నతమైన ప్రేమ చూపే దేవుడవు. అవును రాజా, నీకు స్తోత్రాలు. ప్రియమైన తండ్రి నాయన, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసురాండ్లను కాపాడండి. ఎవరే సమస్యలు ఉన్నారో విడిపించండి. రోగులకు వైద్యుడా, పాపులకు రక్షకుడా, అలాగే విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడి సర్వ ప్రపంచానికి శాంతినివ్వండి ప్రభువా. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు సిగ్గుపడనివ్వు, కృప చూపండి, మహిమ పొందు శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.